Welcome to Mega9TV. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో తాజాగా మెగా పేరెంట్స్ డే ఘనంగా నిర్వహించారు. ఇదే కార్యక్రమంలో రంపచోడవరంలోని ప్రభుత్వ పాఠశాలలో పిల్లల భవిష్యత్తుపై చదువు, క్రమశిక్షణ అనే అంశాలపై పిల్లలకు, వారి తల్లిదండ్రులకు ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ ముఖాముఖి అనంతరం ఉపాధ్యాయులు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. దీంతో వారు సంతృప్తి వ్యక్తం చేశారు. పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పిన చదువు, వసతి గృహం, పాఠశాల మెయింటెనెన్స్, పిల్లలకు పెట్టే మెను అన్ని కూడా బాగున్నాయని అన్నారు. హెచ్ఎం కేఆర్పి కుమార్ మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులు చదువులోనూ క్రీడల్లోనూ బాగా రాణిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ పి వెంకటరమణ, పాఠశాల committee chairman Rajasekhar Reddy, vice chairman Karam Satyavathi, సహాయ ఉపాధ్యాయులు బోండ్ల ప్రసాద్, ఎస్ ఆది విష్ణు దొర, రాజన్న దొర, పోతురాజు తదితరులు పాల్గొన్నారు.
Mega9TV వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మెగా పీటీఎం అన్నది ఇక్కడ చాలా ఘనంగా జరిగింది. విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా దగ్గర దగ్గర 100% హాజరయ్యారు. ప్రభుత్వం నిర్దేశించినట్లుగా ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు మీద ఉపాధ్యాయుడికి తల్లిదండ్రులకి మధ్య ముఖాముఖి చర్చ జరిగింది. వారి యొక్క వివరాలు, వాళ్ళ ప్రగతి అంతా వారికి తెలియజేయడం జరిగింది క్లాస్ వైజ్. అదేవిధంగా హెల్త్ కార్డుల విషయంలో కూడా, హెల్త్ విషయంలో కూడా తెలియజేయడం అయింది. అదేవిధంగా ఈ టగ్ ఆఫ్ వార్ తండ్రులంతా కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని టగ్ ఆఫ్ వార్ పోటీ జరిగింది. అలాగే రంగోలీ ముగ్గుల పోటీలు ఉత్సాహంగా మహిళలు అంతా పాల్గొన్నారు. వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు కూడా చేయడం జరిగింది. తదనంతరం శుభదిన భోజనం, మధ్యాహ్న భోజనం కూడా ఉంది. ఈ కార్యక్రమానికి అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొని ఈ ఘనంగా జరిగింది. ఈ విషయాన్ని తెలియజేసుకుంటున్నాను.
గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు కండక్ట్ చేసిన ఈ యొక్క తల్లిదండ్రులు పేరెంట్స్ మీటింగ్కి విచ్చేసిన తల్లిదండ్రులందరికీ, ఉపాధ్యాయులందరికీ మా హృదయపూర్వక వందనాలండి. గతము కంటే ఈ యొక్క మీటింగ్ అద్భుతంగా, ఆశ్చర్యకరంగా జరిగి ఉందండి. అలాగే పిల్లల యొక్క చదువుల విషయంలో బాగా చదవాలని, క్రమశిక్షణగా ఉండాలని, అలాగే పిల్లల యొక్క ఆశాభావాలు వెల్లడించడం జరిగిందండి. అలాగే పిల్లల కోసం ఈ ఉపాధ్యాయులు ఎంతో చక్కగా విద్యాబోధన చేస్తున్నారండి.
పాఠశాల అడ్డతీగల యందు మెగా పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ కి తల్లిదండ్రులు చాలా మంది విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా సిడిపిఓ గారు, ఎస్ఐ గారు, ఏఎస్ఐ గారు, తర్వాత ఒక స్పెషల్ ఆఫీసర్, తర్వాత బీజేపీ జిల్లా సెక్రటరీ గారు అయినటువంటి ఆవిడ కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు, స్వప్న కుమార్ గారు. ఈ మీటింగ్ చాలా బాగా జరిగింది. గతంలో కంటే ఇప్పుడు చాలా జరిగింది. మన గౌరవ మా విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ మీటింగ్ ఎంతో సక్సెస్ఫుల్ గా నిర్వహించడానికి మేము అంతా కూడా సహాయశక్తిలో కృషి చేసాం. ఈ మీటింగ్ చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. ఇప్పటి వరకు ఈ స్కూల్లో జరిగిన మీటింగ్లన్నింటిలో కూడా ఇది చాలా ఉత్తమంగా జరిగిందని మేము భావిస్తున్నాం. ఘనంగా జరిగింది. ఇది ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్యులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా పాఠశాల అన్ని విషయాల్లోనూ, పిల్లల విద్యా విషయాల్లోనూ, తర్వాత క్రమశిక్షణ విషయంలో, వాళ్ళకి పెట్టే ఫుడ్ విషయంలో అన్ని కూడా సక్రమంగా జరిగించడం జరిగింది. అదే వచ్చిన వాళ్ళు కూడా అతిథులు ఈ పాఠశాలల గురించి ఆ పిల్లలకు కొన్ని సూచనలు చేయడం జరిగింది. ప్రోగ్రెస్ కార్డుల గురించి కానీ, తర్వాత పిల్లల క్రమశిక్షణ విషయంలో కానీ చాలా విషయాలు చెప్పి ఉన్నారు. పిల్లలందరూ విని ఉన్నారు. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్ గా జరిగించిన ప్రధానోపాధ్యాయుల వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.